వయస్సు రాగానే పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా వృద్ధాప్యంలో మాత్రం ఖచ్చితంగా తోడుండాలంటారు. ఒంటరి జీవితం ఎప్పటికైనా ఇబ్బందే. బతికున్నామా లేదా అన్నది పట్టించుకునే వాళ్లే లేకుంటే ప్రతి ఒక్కరి చూపు వాళ్ల మీదే ఉంటుంది. నా అన్న వాళ్ళు దూరమయ్యారంటే మోసగాళ్లు మరింత దగ్గరవుతారు. మాయమాటలతో సర్వం దోచుకునేందుకు సిద్ధమవుతారు. తాము చెప్పినట్లు వినకుంటే ప్రాణాలు తీయటానికి వెనుకాడరు. సరిగ్గా ఇలాంటి ఘటనే నంద్యాల జిల్లాలో జరిగింది.
నంద్యాలకు చెందిన Medari Pullaiah gas authority of ఇండియాలో పనిచేసి స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. కొంతకాలం భార్యాబిడ్డలతో ఉన్న ఆ తర్వాత ఆమెతో విడాకులు తీసుకుని వీసీ కాలనీలో ఒంటరిగా ఉంటున్నాడు. ఇద్దరు కొడుకుల్లో ఒకరు తల్లితో పాటు చెన్నైలో ఉంటుండగా మరొకరు బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాడు. బెంగళూరులో ఉంటోన్న కుమారుడు ఆదిత్య ప్రసాదే తండ్రి యోగక్షేమాలు చూసుకుంటూ ఉంటాడు. ప్రతిరోజు తండ్రికి ఫోన్ చేసి మాట్లాడుతుంటాడు. అయితే గత నెల పదిహేను నుంచి తండ్రికి ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వచ్చింది. వరుసగా నాలుగు రోజులు ప్రయత్నించినా ఆయన అందుబాటులోకి రాకపోవడంతో అనుమానం వచ్చి ఆదిత్య ప్రసాద్ నంద్యాల వచ్చాడు. ఇంటికి వెళ్లి చూడగా ఇంట్లో తండ్రి కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఫోన్ కాల్స్ డేటా ఆధారంగా వైఎస్ఆర్ నగర్కు చెందిన ధనుంజయ్తో పాటు సంతోష్, గంగాధర రాఘవ, బెస్త శ్రీకాంత్ను అదుపులోకి తీసుకుని విచారించగా విస్తుపోయే విషయాలు బయటపడ్డాయి. పదవీ విరమణ ద్వారా వచ్చిన సొమ్ములతో పాటు పుల్లయ్య వద్ద ఆస్తి బాగానే ఉందని, ఒంటరిగా ఉన్న అతని వద్ద నుంచి ఆ ఆస్తి మొత్తం కొట్టేయాలని ధనుంజయ్ పథకం వేశాడు. ఏడాదిన్నరగా పుల్లయ్యకు బాగా దగ్గరయ్యాడు. ఈ క్రమంలోనే దేవ్నగర్లో పుల్లయ్య పేరిట ఉన్న ఇంటిని యాభై లక్షలకు అమ్మించాడు. దీనికి గాను కమిషన్ రూపంలో తనకు రావాల్సిన సొమ్ము కోసం ధనుంజయ్ చాలాసార్లు పుల్లయ్యను అడిగినా దాటవేస్తూ వస్తున్నాడు. ఇల్లు అమ్మగా వచ్చిన సొమ్ముతో పాటు అతని వద్ద చాలా డబ్బులున్నాయని భావించి పుల్లయ్యను చంపేయాలని నిర్ణయించుకున్నారు. మరో ముగ్గురితో కలిసి పథకం వేశాడు. నవంబర్ పద్నాలుగున బొలేరో వాహనాన్ని అద్దెకు తీసుకుని భోగేశ్వరం ఆలయానికి వెళ్తామని చెప్పి పుల్లయ్యనెక్కించుకుని వెళ్లారు. మార్గమధ్యలో వాహనాన్నాపి ఇల్లు అమ్మగా వచ్చిన సొమ్ములో కమిషన్ కింద ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. తన వద్ద డబ్బులు లేవని చెప్పడంతో ధనుంజయ్ మెడకు తాడు బిగించి పట్టుకోగా రాఘవ గుండెలపై పిడిగుద్దులు గుద్దాడు. శ్రీకాంత్ నుదుటిపై కొట్టడంతో పుల్లయ్య అక్కడికక్కడే చనిపోయాడు. మృతదేహాన్ని కుందూ నదిలో పడేసి నిందితులు పారిపోయారని పోలీసులు వెల్లడించారు.
మనకి ట్వంటీ నైన్త్ నవంబర్ ఒక బాడీ కుందు రివర్ బ్యాంక్స్లో ఒక బాడీ కన్ కనపడడం జరిగింది. కంప్లైనెంట్ ఇచ్చిన రిపోర్ట్ మీద ఆ మ్యాన్ మిస్సింగ్ కేసుని మర్డర్ కేసుగా కన్వర్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో వచ్చేసరికి నలుగురు అక్యూజ్డ్ ఉన్నారు. సో దీంట్లో A one Bhojanala Dhanunjay, thirty five years old person. అతను డిసీజ్డ్ పర్సన్తో about one and half year ముందు పరిచయం అవడం జరిగింది. హౌస్ని సేల్ చేయడంలో సేల్ చేయడంలో హెల్ప్ చేశారు. ఆ సేల్ ట్రాన్సాక్షన్లో కమిషన్ నాకు కూడా ఇవ్వాలి అని ఒక last six months last one one year నుంచి he was having some kind of argument with the deceased person. ఆ గొడవ భాగంగా కొడతారు. So because of these acts by A one and A two, the the person gets killed.
పోలీసులకు ఎలాంటి ఆధారాలు లభించకుండా నిందితులు పక్కా పథకంతో హత్య చేశారు. పుల్లయ్య ఫోన్, హెల్మెట్, కత్తి, తాడు సైతం కుందూ నదిలో విసిరేశాడు. ఆ తర్వాత పుల్లయ్య ఇంటికి వెళ్లి డబ్బుల కోసం శోధించిన నిందితులకు అక్కడ ఏం దొరక్కపోవడంతో వెనుతిరిగారు. ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలకు సంబంధించిన డీవీఆర్ బాక్స్ సైతం ఎత్తుకెళ్లిపోయారు. పుల్లయ్య పొలం వద్ద సైతం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయగా తాము అక్కడికి వెళ్లి అతనితో మాట్లాడిన వీడియోలు రికార్డై ఉంటాయని అనుమానించి పొలంలో ఉన్న డీవీఆర్ బాక్స్ కూడా ఎత్తుకెళ్లి నిందితులు కుందూ నదిలో పడేశారని పోలీసులు వివరించారు.
మళ్ళీ డిసీజ్డ్ పర్సన్ ఇంటికి వెళ్ళి అక్కడ డివిఆర్ బాక్స్, కొన్ని documents, laptops, because deceased person ఇంటిలో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి కాబట్టి ఈ ఆధార్లు నష్ట చేయాలి. దీనికోసం డివిఆర్ బాక్స్, ల్యాప్టాప్, డాక్యుమెంట్స్ని కూడా తీసుకొని వెళ్ళి పుల్లిమడి విలేజ్ దగ్గర కుందు రివర్లో పడేస్తారు.
ఒంటరి వృద్ధులు, మహిళలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. నిత్యం తెలిసిన వాళ్లతో కనీసం ఫోన్లో అయినా మాట్లాడుతుండాలన్నారు. దూరంగా ఉన్న పిల్లలు సైతం వారి యోగక్షేమాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉండాలని పోలీసులు సూచించారు.